మద్యం మత్తులో వాహనాలు నడపరాదని కర్నూలు జిల్లా పత్తికొండ రూరల్ సీఐ శేఖర్ తెలిపారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ప్రజలకు ఇబ్బంది కలిగించేలా వాహనాలు నడపవద్దని హెచ్చరించారు. బైకర్లు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. మైనర్లకు వాహనాలను ఇవ్వద్దని తల్లిదండ్రులకు సూచించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి శేఖర్, పత్తికొండ రూరల్ సిఐని. రాబో నూతన సంవత్సర సందర్భంగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం తెలుగువారం కాబట్టి ఉగాది మనకి యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు సంవత్సరాలు మనకి తెలుగు ఉగాదితో ప్రారంభమవుతుంది. కానీ ఆనవాయితీగా అందరూ కూడా ఈ జనవరి 1వ తారీఖునే ఆంగ్ల సంవత్సరాన్నే కొత్త సంవత్సరంగా భావిస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం రాబోతుంది కాబట్టి జనవరి 1వ తారీఖు నైట్, అంటే I think December 31 ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఉండి డిస్టర్బెన్స్ చేస్తూ ప్రజల యొక్క శాంతికి భంగం కలిగించే పనులు ఏమి చేయకుండా దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ మీ మీ కుటుంబాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. 31st night ఈ తాగి ఇష్టానుసారంగా బండ్లు నడపడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, దానివల్ల జరిగే ఇబ్బందులన్నీ కూడా అందరికీ తెలిసినవే. అవన్నీ జరగకుండా జాగ్రత్త వహించాలని డిపార్ట్మెంట్ వైపున తరపు నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ సైబర్ నేరాలపైన కూడా కొంచెం అవగాహన కలిగి ఉండి ఎవరైనా సైబర్ ఫ్రాడ్స్ అయితే అందరికీ తెలిసిన నంబరు 1930 నంబర్ కాల్ చేస్తే మీరు పొరపాటున ఏదైనా సైబర్ నేరానికి గురైనా కూడా దాని నుంచి మీరు ఉపశమనం పొందే అవకాశం మీకు ఉంటుంది. సో దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏమంటే 1930 నంబర్ అందరూ గుర్తుపెట్టుకోండి. అట్ the same time road ప్రమాదాల గురించి ఒక నిమిషం మాట్లాడితే, రోడ్డు ప్రమాదాలు అనుకోకుండా జరిగేదాన్ని మనం ప్రమాదం అంటాం. సో మినిమం మనం జాగ్రత్తలు పాటిస్తే ఆ ప్రమాదాలు జరగకుండా చూసుకోగలిగిన వాళ్ళు అవుతాం. అందరూ తెలుసు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో తెలుసు, కానీ వాటిని మనం తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది అందరూ తెలిసిన విషయమే. హెల్మెట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకుని బైక్ నడిపితే పొరపాటున కింద పడినా మన కాళ్ళకు చేతులకు దెబ్బలు తగిలినా మనం బతకచ్చు. కానీ మన తలకు దెబ్బ తగిలితే అనుకో, మన శరీరంలో ముఖ్యమైన భాగం తల, ఆ తలకే గాయమైతే మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఈ బైక్ రైడర్స్ ఉన్నారో హెల్మెట్ పెట్టుకొని బైక్ నడపవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత drunk and drive అనేది ఎంత ప్రమాదమో మీరు కళ్ళారా చూస్తున్నారు, సోషల్ media లో క్లారిటీగా కనపడుతుంది, అన్ని పేపర్లో చదువుతున్నారు. జరిగే ప్రమాదాలన్నింటికీ మెయిన్ కారణం ఏమంటే తాగి బండి నడపడం.